చరిత్రలో కొన్ని సంఘటనల గురించి వింటుంటే అవి నిజంగా జరిగాయా అనిపిస్తుంది. ఇక్కడ మనం చెప్పుకునే సంఘటన కూడా అలాంటి నమ్మశక్యం కానిదే. 1962 జూన్ 12న అమెరికాలోని అత్యంత కట్టుదిట్టమైన ద్వీప కారాగారం ఆల్కాట్రాజ్ జైలు నుంచి ముగ్గురు ఖైదీలు అత్యంత చాకచక్యంగా తప్పించుకున్నారు. వారి పేర్లు Franklin Morris, John Anglin, Clarence Anglin. వీరు నెలల తరబడి శ్రమించి తమ సింకుల వెనుక గాలి వెళ్ళే రంధ్రం చుట్టూ ఉప్పుతో దెబ్బతిని కనిపించే కాంక్రీటును కొద్ది కొద్దిగా పగలగొడుతూ వెళ్ళారు. డైనింగ్ హాలు నుంచి ఎత్తుకొచ్చిన చెంచాలతో, వాక్యూమ్ క్లీనర్ మోటార్, వాడిపడేసిన రంపపు బ్లేడ్లు ఉపయోగించి తయారు చేసిన ఒక పరికరంతో కాపలా లేని యుటిలిటీ కారిడార్ వైపు తవ్వటం మొదలుపెట్టారు. తవ్వుతున్నప్పుడు శబ్దం వినిపించకుండా ఉండేందుకు ఖైదీల కోసం మ్యూజిక్ పెట్టే సమయంలో మోరిస్ హార్మోనియం వాయించేవాడు. కారిడార్లోకి వెళ్ళేందుకు అనువైనంత పెద్ద రంధ్రం చేసిన తర్వాత వారు జైలు గదుల పైన ఖాళీ ప్రదేశంలో రహస్య వర్కుషాప్ ఏర్పాటు చేసుకున్నారు. జైలు గదులకు చేసిన రంధ్రాలు కనపడకుండా జైలు లైబ్రరీలోని మ్యాగజైన్లతో తయారు చేసిన పేపర్ వాల్ను అడ్డుగా పెట్టేవారు. అలాగే 50కి పైగా రెయిన్ కోట్లను దొంగిలించి వాటితో 6x14 అడుగుల తాత్కాలిక రబ్బరు తెప్పను, లైఫ్ జాకెట్లను ఆ రహస్య వర్కుషాపులో తయారు చేసుకున్నారు. వేడిగా ఉండే ఆవిరి పైపులను ఉపయోగించి ఆ రబ్బరు తెప్పకు అతుకులు వేశారు. వారి వద్ద ఉన్న సంగీత సాధనాన్ని రబ్బరు తెప్పలో గాలి నింపే వస్తువుగా మార్చారు. ప్లైవుడ్ ముక్కలతో తెడ్లు తయారు చేసుకున్నారు. అయితే ఈ పనులు చేసే సమయంలో రాత్రిళ్ళు కాపలాదారులు తనిఖీలకు వచ్చినప్పుడు వారు గదుల్లో లేని విషయం బయటపడకుండా చూడాలి. అందుకోసం వారు సబ్బులు, టూత్పేస్టులు, టాయిలెట్ పేపర్ను ఉపయోగించి మనిషి తలల మాదిరిగా బొమ్మలను తయారు చేశారు. అవి నిజమైన మనిషి తలల్లా కనిపించేందుకు జైలులో జుత్తు కత్తిరించే అంతస్తు నుంచి నిజమైన వెంట్రుకలను సేకరించి బొమ్మలకు అంటించారు. దొంగిలించిన పెయింట్ వస్తువులను ఉపయోగించి చర్మం రంగులో కనిపించేలా ఆ బొమ్మలకు రంగు వేశారు. రహస్య వర్కుషాపులో పనిచేసే సమయంలో ఆ బొమ్మ తలలను మంచాలపై ఉంచేవారు. నిద్రపోతున్న శరీరాకృతిలో ఉంచి, అందుకు అనుగుణంగా దుప్పట్లు, తువ్వాళ్లు, దుస్తులను పేర్చేవారు. ఈ పనులు చేస్తూ తప్పించుకునేందుకు అనువైన మార్గం కోసం వెతికారు. పైకి ఎక్కేందుకు ప్లంబింగ్ పైపును వాడుకున్నారు. పైపుని 30 అడుగులు ఎగబాకి పైవైపున ఉన్న వెంటిలేటర్ను తెరిచారు. సబ్బుతో తయారు చేసిన నకిలీ బోల్టును తాత్కాలికంగా బిగించారు. చివరకు 1962 జూన్ 11వ తేదీ రాత్రి తమ ప్లాన్ ప్రకారం అక్కడి నుంచి తప్పించుకునేందుకు సిద్ధమయ్యారు. జైలు గార్డులను నమ్మించేందుకు బొమ్మల తలలను మంచాలపై పెట్టి మోరిస్, ఆంగ్లిన్ సోదరులు జైలు గోడలకు ఉన్న రంధ్రాల ద్వారా బయటకు వచ్చారు.
గదిలోనుంచి బయటపడలేకపోవటంతో వెస్ట్ తప్పించుకోలేకపోయారు. దీంతో మిగిలిన ముగ్గురూ అతన్ని వదిలేసి వెళ్ళిపోయారు. జైలు గది పైకప్పు ఎక్కి పరిగెత్తటం ప్రారంభించారు. వారితో పాటు తాము తయారు చేసుకున్న తాత్కాలిక రబ్బరు తెప్పను కూడా మోసుకెళ్లారు. టవర్ గార్డు దృష్టిలో పడకుండా డ్రైన్ పైపు పాటుగా వెళ్లి జైలు యార్డు దాటి, 12 అడుగుల మేర రక్షణ కంచెను కట్ చేశారు. దీవికి ఈశాన్యం దిశ వైపున నీళ్ళల్లో తమ రబ్బరు తెప్పను దించి, ఆ చీకటిలో అక్కడి నుంచి అదృశ్యమయ్యారు. మరుసటి రోజు ఉదయం ఆ బొమ్మ తలలు బయటపడే వరకు అలారం కూడా మోగలేదు. తప్పించుకున్న ఖైదీలు మళ్లీ కనిపించలేదు. ఆ కేసు ఇంకా తెరిచే ఉంది.